క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను నిన్ను నిర్మించి తిని, నేను నిన్ను మర్చిపోజాలను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను మర్చిపోను. ఎందుకు దేవుడు మనల్ని మర్చిపోను అంటున్నాడంటే, నిన్ను నన్ను మనల్ని దేవుడు ఏం చేశాడంట? నిర్మించాడండి. మనల్ని దేవుడు సృజించాడు. ఈ రోజుల్లో చాలా మంది కూడా ఈ మర్చిపోయే విషయంలో దుఃఖపడుతూ ఉన్నారు. నా భర్త నన్ను మర్చిపోయాడు, నా భార్య నన్ను మర్చిపోయింది, నా పిల్లలు నన్ను మర్చిపోయారు, నా తల్లిదండ్రులు నన్ను మర్చిపోయారు, నేను చేసిన మేలు మర్చిపోతున్నారు, నేను చేసిన ఉపకారం మర్చిపోతు మర్చిపోతున్నారు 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 అంటూ అనేకులు మనల్ని పట్టించుకున్నప్పుడు ఆ స్థితిని బట్టి మనం కృంగిపోతూ ఉన్నాం. ఎవరు మర్చినా ఎవరు మర్చిపోకపోయినా నీవు చేసిన పనులను కానీ నువ్వు చేసిన మేలు కానీ ఇతరులు మర్చిపోయినా నీ ఇంటి వారు మర్చిపోయినా నిన్ను నిర్మించిన దేవుడు నిన్ను మర్చిపోజాలడండి. దేవుని కన్ను దృష్టి నీ మీద నిలిచి ఉంది కాబట్టి నిన్ను మర్చిపోయిన మనుషులను చూసి, నిన్ను మర్చిపోయిన పరిస్థితులను చూసి కృంగిపోక నిన్ను మర్చిపోలేని దేవుడు నీకున్నాడని గ్రహించి దేవుని బట్టి సంతోషించు. అటు రీతిగా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ధైర్యపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎవరు మర్చిపోయారని బిడ్డలు కృంగిపోయారో ఆ ఎవరు మర్చినను మర్చే దేవుడు కాదని గ్రహించి నీ మీద ఆధారపడే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.